హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి బగారా రైస్. అందరూ చేసుకుంటుంటారు. నా పద్ధతిలో నేను ఏ విధంగా చేస్తాను అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడైనాక ఒక టేబుల్ స్పూన్ సాజీరా, అలాగే ఐదారు లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, నాలుగైదు బిర్యానీ ఆకులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీకి చేసుకుంటున్నామో అంత క్వాంటిటీ మనకు తెలుస్తుంది కదా. సో ఇవి మొత్తం ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అయినాక దీంట్లోకి క్యారెట్ ముక్కలు సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇవి కూడా ఓ మాదిరిగా ఫ్రై అయినాక అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి ఆయిల్లో మొత్తంగా ఫ్రై చేసుకోవాలి, ఈ పోపు అంతా కలిసేలాగా. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. మనం క్వాంటిటీకి సరిపడా వేసుకోవాలి. సో ఇది కూడా ఒకసారి పోపులో అంతా కలిసేలా ఒకసారి మొత్తంగా కలుపుకున్నాక ఇందులోకి ఇప్పుడు మనం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా చేస్తే మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట, పుల్లలు పుల్లలుగా. సో ఇలా నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని మెల్ట్ అయినాక ఇందులోకి మనం కావాల్సిన అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. సో అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ వేసినాక వాటర్లా మిక్స్ చేసుకుంటే మనకు మంచిగా మెల్ట్ అవుతుంది అన్నమాట. ఇది ఒకసారి మొత్తంగా కలబెట్టుకొని మూత పెట్టుకొని మరగనివ్వాలి. ఇలా ఇలా వేసారి మరుగుతున్నప్పుడు మనం రైస్ నానబెట్టుకుంటాం కదా, ఇది మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ఒక్కసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ కాబట్టి విరుగుతుంది. నెమ్మదిగా ఒకసారి కలబెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ యాడ్ చేసుకుంటే మనకు కలర్ మంచిగా వస్తుంది. ఇది కూడా నెమ్మదిగా ఒక్కసారి అంతా కలగలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఈ కొత్తిమీర పుదీనా ఆకులు అనేది ఒకసారి పైకి తేలుతూ ఉంటాయి. ఇలా పోపు అంతా ఒకసారి అంతా కలగలిసేలాగా మళ్ళీ మధ్యలో ఒకసారి కలుపుకోవాలి మనం. ఇలా మొత్తంగా ఒకసారి మధ్యలో కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచితే మనకు ఐదు నిమిషాలలో రైస్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.